ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్. భారత మాతాకి జై.
నమస్కారం కార్తీక్ గారు. భారత్ మాతాకి జై.
సార్, పురాణాల్లో బ్రహ్మాస్త్రం గురించి మనం వినేవాళ్ళం. అది పవర్ఫుల్ వెపన్. యుద్ధంలో చివరి అంకంగా దాన్ని వాడేవాళ్ళు. ఒక్కసారి అది వాడిన తర్వాత అవతల శత్రు మటాసే.
చివరి అస్త్రం,
ఎస్, చివరి అస్త్రం. ఇప్పుడు బ్రహ్మోస్ ఏదైతే పాకిస్తాన్ భారత్ యొక్క ఘర్షణలో యుద్ధంలో మనం విన్నామో దాని దెబ్బకే పాకిస్తాన్ దిగొచ్చింది, శరణు వేడింది. ఇక మేము లొంగిపోతాం, శాంతికి మేము సిద్ధంగా ఉన్నాం, దయచేసి మమ్మల్ని వదిలేయండి అని చెప్పేసి పాకిస్తాన్ క్షమించండి అని చెప్పేసి పాకిస్తాన్ శరణు వేడింది అనేటువంటి వార్తలు కూడా మనం వింటున్నాం.
క్షమించండి.
ఏంటి బ్రహ్మోస్? ఇప్పుడు కొత్తగా బ్రహ్మోస్ టూను కూడా లాంచ్ చేయబోతున్నారు. ఉత్తరప్రదేశ్లో తయారీ కేంద్రాన్ని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు వర్చువల్గా స్టార్ట్ చేయడం కూడా జరిగింది. దీని గురించి చెప్తారా?
అద్భుతమైన అస్త్రం సార్. మీరు అన్నట్టు బ్రహ్మోస్, మన బ్రహ్మోస్ నిజంగా బ్రహ్మాస్త్రమే. ఇది రష్యా భారతదేశం కలిపి సంయుక్తంగా D R D O defence and research development ఆర్గనైజేషన్లో రూపాంతరం చెందుతుంది. ఫస్ట్ టైం ఈ ఇది ఆపరేషన్ సింధూర్లో దీన్ని ప్రయోగించారు.
ఓకే,
మనం ఎక్కడైతే వాళ్ళు రాడార్లన్నీ కూడా మన భూభాగంలో ధ్వంసం చేయాలని ప్రయత్నం చేసిందో దానికి ఎస్ ఫోర్ హండ్రెడ్
అవును
దాంతో లేపేసాం.
అవును
ఇక వాళ్ళ ఎయిర్ సిస్టమ్ని, air defence system, air base సిస్టాన్ని మొత్తం లాహోర్తో సహా కేవలం తొంభై నిమిషాల్లో పది వైమానిక స్థావరాలని ధ్వంసం చేసిందంటే దానికి కారణం బ్రహ్మోస్. ఇది మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల సూపర్ సోనిక్
అవును, గంటకు మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల దూరం వేగంతో.
కిలోమీటర్ల వేగంతో. ఇప్పుడు మూడు వేల ఏడు వందల కిలోమీటర్లకే అల అతలాకుతలం అయిపోయి మొత్తం పది వైమానిక స్థావరాలు నేలమట్టం చేశారు భారతదేశం సంబంధించి. ఇక వాళ్ళ రాడార్లో కూడా అంతుపట్ల ఇది అంత సూపర్ సోనిక్. ఇది ప్రపంచంలోనే అత్యంత అధునాతమైనదో ఈ బ్రహ్మోస్ ఒకటి.
ఇప్పుడు బ్రహ్మోస్ టూ తొమ్మిది వేల ఏడు వందల కిలోమీటర్ల వేగంతో బయలుదేరింది.
డెఫినెట్గా మీరు చెప్పినట్టు దీనికే ఇలా అల్లాడిపోతే వాళ్ళ ఆ సిస్టమ్ అంతా శరణు గోరి అయ్యా మమ్మల్ని రక్షించడని అమెరికా దగ్గరికి వెళ్ళటం కావచ్చు, భారతదేశంతో కోరటం కావచ్చు, కాల్పులు విరమణ చేయండి అని చెప్పడం కావచ్చు. ఎందుకంటే వాళ్ళ స్థా వైమానిక స్థావరాలన్నీ ఇచ్చేసినప్పుడు వాళ్ళ యుద్ధ విమానాలు కానీ ఇంకా ఎక్కడ ఎక్కడ బేస్ చేసుకుంటాయి, చేసుకోలేవు కదా. కాబట్టి వాళ్ళకి భయం అనేది కలిగించింది బ్రహ్మోస్. అదే సమయంలో మీరు మూడు వేల ఏడు వందల నుంచి ఐదు వేల తొమ్మిది ఐదు వేల ఏడు వందలు అంటే తొమ్మిది వేల ఏడు వందలు సారీ తొమ్మిది వేల ఏడు వందలు అంటే ఇంక ఎంత ఇదిగా వెళ్ళిద్దో మనం అర్థం చేసుకోవాలి.
ఇక తొమ్మిది వేల ఏడు వందలు, దాదాపుగా మూడు రెట్లు.
ఆ మూడు రెట్లు పెరిగింది. దాన్ని బేస్ చేసుకుంటే ఇక అసలుకి మనకి మనకి శత్రు దుర్భేద్యంగా అన్నట్టుగా మనకి మన రక్షణ వ్యవస్థకి తిరుగులేని విధంగానే ఉంటుంది.
ఒక్కసారి బ్రహ్మోస్ టూ కనుక రూపాంతరం చెందితే ఇక పాకిస్తాన్లో నిమిషాల వ్యవధిలో పాకిస్తాన్ ఎయిర్ బేస్ సిస్టమ్ మొత్తాన్ని కొలాప్స్ చేయగలం.
డెఫినెట్గా ఇప్పుడు తొమ్మిది వేల ఏడు వందలు మామూలు విషయం కాదు కదా.
మూడు వేల ఏడు వందలకి అల్లాడిపోయింది పాకిస్తాన్.
డెఫినెట్ దీనికి ఒక్కొక్క క్షిపణికి అయ్యే ఖర్చు ముప్పై నాలుగు కోట్లు ఖర్చు అవుతుంది.
ఓకే,
కాబట్టి దీనికి అన్నిటికి కూడా ఎలకేట్ చేశారు బడ్జెట్కి. చాలా వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు భారత్ రష్యా మొత్తం. రష్యా ఇంకా ఉపయోగించలేదు ఇది.
ఫస్ట్ భారతదేశమే దీంట్లో ఉపయోగించింది. ఇకపోతే మీరు చెప్పినట్టుగా యోగి యోగి ఆదిత్యనాథ్ మనకు తెలుసు, బుల్డోజర్ బాబాగా అక్కడ లా అండ్ ఆర్డర్ అంతా క్షమ మొత్తం లైన్లో పెట్టి ఎక్కడ కూడా ఈ కబ్జాదారులు కావచ్చు మొత్తం లేపేశారు, ఎన్కౌంటర్ చేసేసారు. ఇప్పుడు సస్యశ్యామలంగా లా అండ్ ఆర్డర్లో మినీ ఇండియాగా భావించే ఉత్తరప్రదేశ్ చాలా ప్రశాంతంగా ఉంది.
అవును,
అటు యోగి ఆదిత్యనాథ్ అక్కడ బ్రహ్మోస్ క్షిపణి దగ్గర లక్నోలో, ఇక్కడ రాజేంద్రనాథ్ మన రాజ్నాథ్ సింగ్ గారు ఢిల్లీ నుంచి రక్షణ శాఖ మంత్రి లాంచ్ చేయటం చాలా ఆనందంతో చెప్పాడు బ్రహ్మోస్ అనేది.
రాజ్నాథ్ సింగ్ గారు.
ఇప్పుడు దానికి రెండు వందల ఎకరాలు కేటాయించారు. బ్రహ్మోస్ ఏరో స్పేస్ సెంటర్గా అది రూపాంతరం చెంది మూడు వందల కోట్ల ఖర్చుతో అక్కడ రూపాంతరం చెందుతారు. అంటే ఇది ఒక మంచి ఇదిగా మనం చూడాలి. ఒకవైపు ఏంటి యుద్ధ వాతావరణం, తర్వాత ఆపరేషన్ సింధూర్లో మనం చూసాం ప్రపంచంలో మన సైనిక శక్తి, మన సామర్థ్యం, మన డిఫెన్స్ యొక్క పవర్ఫుల్ ఏంటనేది ప్రపంచాన్ని తెలియజేస్తుంది, ప్రపంచాన్ని తెలియజేస్తుంది.
అవును, ప్రపంచాన్ని తెలుసు.
ఇక బ్రహ్మోస్ అయితే ఇక అసలు నెక్స్ట్ లెవెల్
నేను గర్వంగా చెప్పగలను సార్, ఒకప్పుడు చరిత్రలో మనం బ్రిటిష్ బలగాల గురించి, రష్యా బలగాల గురించి, చైనా బలగాల గురించి చదువుకున్నాం. రాబోయే కాలంలో భారత బలగాల గురించి చరిత్ర చదువుకోవాలి.
డెఫినెట్గా. ఇప్పుడే ఇప్పుడు వాళ్ళు కనుక ఇప్పుడు సమ్మర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కరికులంలో మన పిల్లల యొక్క పాఠ టెన్త్ క్లాస్ వరకు కావచ్చు, ఇంటర్ కావచ్చు, మనకు తెలియని ఇదిని మనం తెలియజేయాలి. ఇప్పుడు అన్నట్టు ఒకప్పుడు ఆయా దేశాలు మనం కోరుకున్నాం, తెలుసుకున్నాం. ఇప్పుడు మన దేశంలో సైనిక సంపత్తిని మన బిడ్డలకి ఇవ్వడం తప్పులేదుగా, వాళ్ళు నేర్చుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మన నావికాదళ సామర్థ్యం కావచ్చు, మన ఎయిర్ ఫోర్స్ కావచ్చు, డిఫెన్స్ మెకానిజం ఏంటి. భారతదేశం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంది. తీర తీర ప్రాంతం ఎక్కువగా ఉన్నది. అంత పవర్ఫుల్, అంత విస్తీర్ణం ఉన్న భారతదేశంలో వ్యవస్థను కూడా మిగతా రక్షణ వ్యవస్థలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం మన పిల్లలకు ఉంటుంది కదా, నెక్స్ట్ జనరేషన్కి ఉంటుంది కదా.
ఖచ్చితంగా
కాబట్టి బ్రహ్మోస్ అనేది ఒక ఒక పవర్ఫుల్ ఆయుధంగా అది భయపడే పాకిస్తాన్ కూడా భయపడే దారిలోకి వచ్చేట్టు చేయగలిగిందంటే దాన్ని బట్టి మీరు అన్నట్టు ఇప్పుడు మూడు వేల ఏడు వందల నుంచి తొమ్మిది వేల ఏడు వందలకి వెళ్తే కనుక వాళ్ళకి అసలు ఓకే అన్నది.
సార్, ఒక ఎస్ ఫోర్ హండ్రెడ్ని పాకిస్తాన్ చవి చూసింది, బ్రహ్మోస్ని చవి చూసింది, ఐఎన్ఎస్ విక్రాంతిని చవి చూసింది, కరాచీ సీపోర్ట్ని ఏ రకంగా ధ్వంసం చేసాం చూసాం.
ఆకాశం
ఆకాశ యుద్ధం అంటే ఆకాశ టెక్నాలజీ అసలు పాకిస్తాన్ భయపెడుతుంది, అది వేరే విషయం, అది మన సొంత టెక్నాలజీ కూడా అసలు.
భయపడుతుంది. అవును,
అయితే ఇవన్నీ చూసిన తర్వాత ఇక రాబోయే కాలంలో భారత్తో యుద్ధానికి పాకిస్తాన్ అసలు ముందుకు వస్తుంది ఇక అసలు
not only Pakistan కాదు, పక్కనున్న చైనా కూడా భయపడే పరిస్థితి వచ్చారు. చైనా తర్వాత టర్కీ యొక్క డ్రోన్లు కూడా కొన్ని వాడారు, అవి కూడా మన భారతదేశాన్ని పసిగట్టలేకపోయినాయి, ఆకాశంలో లేపేశారు. అంటే మనం ఎంత టెక్నాలజీ తాకలేకపోయినాయి అంటే ఇక చూసుకోండి.
అంటే భా భారతదేశాన్ని తాకలేకపోయినాయి. ఎస్.
కాబట్టి పక్కన దేశాలకు కూడా మనం ఇంత పవర్ఫుల్ డిఫెన్స్ సిస్టమ్ ఉందా అనేది ప్రపంచానికి తెలియజేసాం. ఎవరైనా భారతదేశంతో పెట్టుకుంటే చాలా కష్టం అనే భావన అనేది ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రస్ఫుటంగా పర్ఫెక్ట్గా తీసుకెళ్ళ తీసుకెళ్ళగలిగారు అనేది మనం చెప్పచ్చు అనమాట.
సో ఒక యూనిటీగా మన వైమానిక దళం, నౌకా దళం, మన సైనికులు అంటే ఒక కోఆర్డినేషన్ తోటి, ఇప్పుడు పాకిస్తాన్లో ఈ కోఆర్డినేషన్ లేదు నిజానికి. ఒక కోఆర్డినేషన్తో పాకిస్తాన్కి మూడు రకాలుగా అటు వైమానిక దళం దెబ్బ కొట్టింది, ఇటు నౌకాదళం కరాచీ సీపోర్ట్ని దెబ్బతీసింది. ఒకవైపు మన ఆర్మీ ఫైటింగ్ ఏ ఏ రకంగా చేస్తారో మనం చూసాం. మన తెలుగు కుర్రవాడు మురళీ నాయక్ ఒక్కడు చనిపోయాడేమో కానీ అతను చనిపోయే ముందు పద్నాలుగు మంది పాకిస్తాన్ ఆర్మీని చంపిన తర్వాత కానీ తను చనిపోవాలి. అది ఇది ఏ రకంగా చూడొచ్చు? అభినవ్ భగత్ సింగ్
నిజమే, మనం ఇరవై ఐదు సంవత్సరాలు చనిపోయాడు సార్. ఇరవై మూడు సంవత్సరాలుగా భగత్ సింగ్ ఉరికమ్మని ముద్దాడాడు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్. ఇతను మీరన్నట్టు మురళీ నాయక్ చాలా కష్టపడి అతి పేదరికం నుంచి వచ్చి దేశంలో అగ్నిపథ్ అగ్నివీర్లో సెలెక్ట్ అయ్యి రెండున్నర సంవత్సరాల నుంచి అతను నాసిక్లో చేస్తా అస్సాం రైఫిల్స్లో ఉన్న వ్యక్తిని ప్రత్యేకంగా పిలిపించారు యుద్ధంలోకి.
అగ్నివీరు, అవును
అతను తెలుసు, చివరి వీడియో కాల్లో కూడా ఫ్రెండ్స్తో మాట్లాడి ఇక్కడ భయంకరంగా ఉన్న వాతావరణం, నేను ఒక నాకు చావుకు భయం లేదు, నేను చనిపోతే నా డెడ్ బాడీ మీద మూడు రంగుల జెండా నాకు కావాలి, కానీ తల్లిదండ్రులని జాగ్రత్త చూసుకొని స్నేహితులు ఫోన్ చేశాడంటే దేశం పట్ల ఎంత చిత్తశుద్ధి మనం అర్థం చేసుకోవచ్చు.
ఆ వీరుడికి మనం సెల్యూట్ కొట్టాలి.
హ్యాట్సాప్ చెప్పాలి సార్. అటువంటి కళ్ళ నీళ్లు తెప్పించే సన్నివేశం నిన్న ఆంధ్రప్రదేశ్లో మనం అక్కడ గోరంట్ల మండలం ఆ ప్రాంతంలో అతను చూసాం. అతనికి యాభై లక్షలు ప్రకటించారు.
ప్రభుత్వం కూడా మంచిగా గౌరవించింది.
పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా పాతి లక్షలు ప్రకటించారు. ఇవన్నీ ఏంటంటే వాళ్ళ నాన్నగారు కూడా చెప్పింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి అభిమాని అంటే అతను కుర్రాడు.
అవును, అదే ఫేస్బుక్లో ఉంది, I'm fan of P S P K అని.
అతను తండ్రి అయితే నాన్న లేనానా మురళి, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు సెల్యూట్ చేరాలి వేసి అని అంటున్నాడంటే డెడ్ బాడీని అంటే ఎంత ఎమోషన్ అటాచ్మెంట్ మనం అర్థం చేసుకోవాలి. అటువంటి వాళ్ళని వీళ్ళు వీళ్ళు మోసపూరితంగా మన సామాన్యుల్ని సైనికుల్ని చంపడం అనేది పాకిస్తాన్ యొక్క ఉగ్రవాది ఎంత పరాకాష్ఠ చెందిందో మనం చూడొచ్చు అనమాట. ఏదైనా కానండి మన మనం మనం ఉన్నామనే భావన మొత్తం దేశవ్యాప్తంగా ఒక సాలిడారిటీ అంటే భారతదేశంలో అంతా ఒకటే అనేది ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి తెలియజేస్తుంది.
అయితే సార్ ఇక్కడ ఒక చాలా కీలక విషయం, మనం బ్రహ్మోస్ గురించి మాట్లాడుకున్నాం, తర్వాత S four hundred, I N S Vikrant, Akash, తర్వాత ఇవన్నీ పక్కన పెడితే మన ప్రతి ఒక్క ఆర్మీ ఒక వెపన్ లెక్క ఉండి, ప్రతి జవాను ఒక వెపన్ అయ్యి, మన ప్రధానమంత్రి గారు కీలకమైనటువంటి వెపన్ అయ్యేసరికి పాకిస్తాన్ భయపడిందా అంటే తెగువ, మన తెగువ.
Akash సార్, మనం భయం అనేది మన రక్తంలో లేదు సార్. ప్రపంచానికి భయాన్ని మనం పరిచయం చేసాం, మనం భయాన్ని పరిచయం చేసాం. పాకిస్తాన్ కూడా వెన్నుల్లో వణుకు పుట్టేట్టు చేసాం, పారిపోయేటట్టు చేసాం. ఎక్కడికక్కడ దండం పెడతారో యుద్ధం బాబు వద్దు బాబు అని చెప్పి సైనిక దళ అధ్యక్షుడు కూడా పరారయ్యేటట్టు చేసామంటే చివరికి లాహోర్లో ప్రధాని నివాసం దగ్గరే బాంబులు పడినాయి అంటే వాడు ఎక్కడున్నాడు పారిపోయాడంటే
ప్రధాని దాక్కోవాల్సి వచ్చింది, ఆర్మీ చీఫ్ పారిపోవాల్సి వచ్చింది వచ్చింది.
పారిపోవాల్సి వచ్చిందంటే ఇక పరిస్థితి. చివరికి ఎంపీలు అయితే దండం పెడతా యుద్ధం వద్దు వదిలేసేయండి భారతదేశం ప్రాధేయపడే పరిస్థితి వచ్చిందంటే, ఒకవేళ యుద్ధం వస్తే కనుక బ్రిటన్ పారిపోతాను ఒక ఎంపీ అన్నాడు. ఇక సైనిక దళ ప్రధాన అధికారి మునీర్ అయితే వాళ్ళ ఫ్యామిలీ అంతా యూరోప్లో పంపాడు. ఇక దీన్ని బట్టి భారతదేశం జోలికి fastest growing economic country in the world, ఐదు ట్రిలియన్ల వ్యవస్థకి మనం వెళ్ళాం. అదేవిధంగా రక్షణ శాఖలో కావచ్చు, రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే అద్భుతమైన నగరంగా భారతదేశ రూపాంతరం చెందుతుంది. ఈ సమయంలో యుద్ధ వాతావరణం ఎప్పుడు మనం కోరుకోలేదు. కాకపోతే మనమే దాడి చేయడానికి వస్తే మాత్రం నామరూపాలు లేకుండా చేయగల శక్తి, డిఫెన్స్ మెకానిజం భారతదేశానికి.
చెప్పాంగా మనం క్లియర్గా, రాబోయే కాలంలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా అది యుద్ధంగానే పరిగణిస్తాం అని చెప్పారు చాలా క్లియర్గా.
డెఫినెట్ చెప్పారు. Thank you.